జనసేన టీడీపీ పొత్తు స్వప్రయోజనాల కోసం తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదన్నారు మంత్రి చెల్లుబోయిన వేణు. తన స్వలాభం కోసం ఎన్టీఆర్ నుంచి టీడీపీని లాక్కున్న వ్యక్తి chandrababu అని, డబ్బుల కోసమే పవన్ జనసేన పెట్టారు అని ఫైర్ అయ్యారు. ఎన్టీఆర్ ఆత్మ క్షోభించేలా ఢిల్లీ వీధుల్లో chandrababu పొత్తు కోసం పాకులాడుతున్నారని విమర్శించారు.
స్వప్రయోజనాలకి పార్టీలు పెట్టుకుని పెట్టిన పార్టీని లాక్కున్నవాడు స్వప్రయోజనం కోసం chandrababu అయితే, chandrababu దగ్గర ఎంతో కొంత రాబట్టడం కోసం పార్టీ పెట్టినటువంటి నాయకుడిగా ఈయన ఆయన ఒక నిజాయితీగా ఒప్పుకున్నాడు. ఎందుచేతంటే chandrababu నాయుడుతో భారతీయ జనతా పార్టీకి సఖ్యత ఏర్పాటు చేయాలని ప్రయత్నించినప్పుడు ఢిల్లీ పెద్దలు చాలా దారుణంగా వారిని తిట్టారని, తిట్లు భరించారని చెప్పాడు. ఇక్కడ వాళ్ళ ప్రయోజనాలు ఉన్నాయి తప్ప రాష్ట్ర ప్రయోజనాలు ఏమున్నాయి? అసలు ఎన్టీ రామారావు ఆత్మ క్షోభించేలాగా ఆ రోజు చెన్నారెడ్డి గారు లేదా భవనం వెంకటరామ గారు వీళ్ళందరూ కూడా ఢిల్లీ వీధుల్లో తెలుగువాడ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతున్నారని కదా తెలుగుదేశం పార్టీని పెట్టాడు. మరి chandrababu నాయుడు ఇవాళ ఢిల్లీ వీధుల్లో మూడు రోజులుగా పడిగాపులు పడుతున్నాడు.